వైఎస్సార్‌సీపీ పార్టీ జగన్‌మోహన్‌రెడ్డి గారు రేపు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యువత పోరు అనేది ఆయన రేపు చేస్తానని ప్రకటించారు. ఇది ఎలా ఉంది అని అంటే, తప్పు చేసింది తాను, మళ్ళీ తానే ఆ తప్పు ఒప్పుకోవటానికి బదులుగా తానే ఈనాటి ప్రభుత్వం మీద ఆ తప్పేదో వేయటము అనేటటువంటిది ప్రజలు ఏమాత్రం కూడా క్షమించరు అనేటటువంటిది అతను గమనించట్లేదు. చేసింది ఆయన, దాదాపు 4200 కోట్ల పైచిలుకు బాకీ పెట్టిపోయాడు ఫీజు రీయింబర్స్‌మెంట్ కింద. ఫీజు పోరు అని మొదలుపెట్టాడు. మొదలుపెట్టి సన్నాహాలు చేస్తూ ఉంటే ఏ విద్యార్థి కూడా, ఏ విద్యార్థి సంఘం కూడా కలిసి రాని పరిస్థితుల్లో దాన్ని యువత పోరుగా మార్చటం అనేది జరిగింది. అంటే ఏంటంటే, వైఎస్సార్‌సీపీ కార్యకర్తలందరినీ కూడా పోగు చేసి ఇప్పుడు వాళ్లే విద్యార్థులు అన్నట్లుగా మరి భ్రమింపజేయటానికి చూస్తూ ఉంటే ఎంతటి హీనమైన, నీచమైనటువంటి అతని యొక్క ఆలోచన బయటపడుతుంది అనేది మనందరికీ తెలుస్తూ ఉంది. దాదాపు 3 సెమిస్టర్లు బాకీ పెట్టాడు. దాదాపు 4272 కోట్ల రూపాయలకి బాకీ పెట్టి ఈరోజు ఏమంటున్నాడంటే, గత 5 సెమిస్టర్లు, 5 త్రైమాసికాలు, అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2, ఆ తర్వాత అతను 3, మొత్తం కలిపి 5 త్రైమాసికాల మీద ఈరోజు ఇది కూటమి ప్రభుత్వాందే తప్పు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం గడిచిన 2 సెమిస్టర్లకి దాదాపు 800 కోట్ల రూపాయలు ఫీజు బకాయిల్ని విడుదల చేయటం అనేది జరిగింది. ఇప్పుడు బాకీ ఉందంతా కూడా ఆ రోజున తాను పెట్టిపోయినటువంటి బాకీయే అక్కడ ఉంది తప్ప మరొకటి కాదు. మొత్తం విద్యా విధానాన్నే నాశనం చేశాడు ఆ రోజున.
కాలేజీ నుంచి ప్రభుత్వం నుంచి కాలేజీలకి రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో అది కాలేజీ కాకుండా ప్రభుత్వం నుంచి పేరెంట్స్కి వెళ్ళేటట్లుగా చేయటం వలన ఎంతటి అధ్వాన్న పరిస్థితులు ఏర్పడినాయి అనేది మనం చూసాం. అవి సరిగా లేక కాలేజీలు మరి సరి అయినటువంటి విధానంలో అవి నడవలేనటువంటి పరిస్థితుల్లో మరి డబ్బులు చివరి సెమిస్టర్లు ఏదైతే వాళ్ళు కట్టలేకపోయారో, పేరెంట్లు కూడా కట్టలేకపోయినటువంటి పరిస్థితుల్లో, కాలేజీలు నడపలేకపోయినటువంటి పరిస్థితుల్లో ఎంత గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. సర్టిఫికెట్లకు పోతే యాజమాన్యాలు ఇవ్వలేకపోవటం, వాళ్ళు మళ్ళీ గోల చేయటం, ఎంతటి ఆందోళన నెలకొంది విద్యారంగంలో అనేటటువంటిది మనం చూసాం. అంతటి దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యక్తి ఈ రోజున తగుదునమ్మా అని ఇదేదో కూటమి ప్రభుత్వ తప్పుగా ఈ రోజున ఉద్యమించటము అని అంటే ఇది మొగుణ్ణి కొట్టి మొగసాలకి ఎక్కినట్లుగా ఉంది తప్ప మరొకటి కాదు. ఇది దాదాపు ఇప్పుడు స్కూల్ ఎడ్యుకేషన్లో పెట్టాడు, 352 కోట్ల రూపాయలు బాకీ ఉంది. అలాగనే హయ్యర్ ఎడ్యుకేషన్ పీజీ వాళ్ళదైతే పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితిని చూసాం. అలాగనే విద్యా హక్కు ఏదైతే ఉందో దీన్ని అసలు అంబేద్కర్ విద్యా సహాయం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసినటువంటి వైనాన్ని మనం చూసాం ఆ రోజున. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున మరి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. డిఎస్సి నోటిఫికేషను ఏదో చేయలేదు అనేది చెప్తా ఉన్నాడు. మొట్టమొదటి సంతకం పెట్టారు. మొన్ననే లోకేష్ గారు ప్రకటించడం అనేది కూడా జరిగింది. ఈ యొక్క మార్చి ఎండింగ్లో పూర్తి చేస్తాం దాన్ని. రేపు అకాడమిక్ ఇయర్కి దాదాపు 16,000 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ప్రకటించినటువంటివి వాటి 16,347 ఈ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని ఇప్పటికే ప్రకటించటం అనేది జరిగింది. అలాగనే గతంలో ఏం జరిగింది కూడా మనం చూసాం. స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తిగా నాశనం చేశారు. 117 GO number 117 పెట్టి స్కూల్స్ని మెర్జ్ చేసి మరి అవి సరైనటువంటి విధానంలో పిల్లలు అక్కడ దాకా దూరం వెళ్ళలేక డ్రాప్ అవుట్స్ లక్షల సంఖ్యలో పిల్లలు డ్రాప్ అవుట్స్ బడికి వెళ్ళలేక మానేసినటువంటి పరిస్థితులు, అలాగే కొంతమంది మరి ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళినటువంటి పరిస్థితులు, ఎంతటి అస్తవ్యస్తమైనటువంటి విద్యా విధానాన్ని ఆ రోజున అతను అమలు చేశాడు అనేది మనం చూసాం. అలాగనే ఎయిడెడ్ స్కూల్స్ని, కాలేజీలని మరి పూర్తిగా ఎయిడెడ్ స్కూల్ని, కాలేజీలని పూర్తిగా మూయించి వేశాడు. వాటికి ఏదో నిబంధన పెట్టాడు.
మరి అవన్నీ కూడా ఈ రోజున ఆ యాజమాన్యాలు ముందుకు రాలేని పరిస్థితుల్లో, ఎయిడ్ పూర్తిగా గవర్నమెంట్ ఇవ్వని పరిస్థితుల్లో అవన్నీ కూడా ఈ రోజున మూతపడ్డాయి. మరి అక్కడక్కడ ఉన్నా కూడా అవి కూడా సరి అయినటువంటి విధానంలో యాజమాన్యాలు ఆర్థిక పుష్టి లేక నడపలేనటువంటి విధానంలో ఉండిపోయినాయి. ఆ ఫీజు అనేది కూడా వాళ్ళకి, అది కూడా గవర్నమెంట్ వాటికే ఫీజు ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వము అనేటటువంటి రీతిలో చెప్పటం వలన అక్కడ స్టూడెంట్స్ లేక ఆ యొక్క స్కూల్స్, కాలేజీలు మూతపడినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అలాగనే నాడు నేడు అనేటటువంటి పథకం అది ఎటుపోయిందో ఏమైందో కూడా తెలియనటువంటి స్థితి. కేవలం కాంట్రాక్టర్ల ఉపయోగం కోసం మాత్రమే దాన్ని చేసినట్టు ఉంది తప్ప స్కూల్స్ని ఆ ఆవరణలో మంచిగా బిల్డింగ్స్ కట్టి వాటిని మరి స్టూడెంట్స్కి కంఫర్టబుల్గా తీర్చిదిద్దాలి అనేటటువంటి విధానమే ఎక్కడా లేకుండా పోయింది. ఈ రోజుకి కూడా అవి అరకొరగానే మిగిలిపోయినాయి. అది ఈ రోజున కూటమి ప్రభుత్వ పాలన పడింది వాటినన్నింటినీ కూడా సక్రమంగా తీసుకొని రావటం అనేది. అలాగనే ఇంగ్లీష్ విద్యా విధానాన్ని మరి 1వ తరగతి నుంచే, బేసిక్ నుంచే ఇంగ్లీష్ ఉండాలి స్కూల్స్లో అని అన్నాడు. నిజానికి అది ఆయన పథకమేం కాదు, అది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే దాన్ని ఎలా పద్ధతిగా అమలు చేయాలి అనేటటువంటి దాని మీద ఆ రోజున మున్సిపల్ స్కూళ్లలో 7,000 స్కూళ్లలో ఆ రోజున ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈయనేదో వచ్చి గొప్పగా మేము చేస్తున్నాను అనేటటువంటి పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ముందు వెనక చూసుకోకుండా, అసలు అక్కడ బోధించే ఉపాధ్యాయులు ఉన్నారా లేరా అనేది కూడా చూసుకోకుండా మరి దాన్ని ప్రవేశపెట్టడం వలన అది ఏ రకంగా పరిణమించింది, ఎంతటి ఈ రోజున క్వాలిటీ లేకుండా పోయింది అనేది మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఇంతటి పరిస్థితిని అతను విధ్వంసాన్ని సృష్టించి, విధ్వంసం అన్ని రంగాల్లో విధ్వంసమే, ఇలా అలాగనే విద్యారంగంలో కూడా ఇంతటి విధ్వంసాన్ని సృష్టించినటువంటి గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరి యువతని ఏదో ఎమ్మటేసుకొని, కేవలం వాళ్ళ కార్యకర్తల్ని ఎమ్మటేసుకొని రేపు చేయబోవటము అని అంటే ఎంతటి హాస్యాస్పదం ఇది. ప్రజలందరూ కూడా ఇది గమనిస్తూ ఉన్నారు. మరి విద్యార్థులు రాకపోయినటువంటి సందర్భంలోనే ఆ ఫీజు పోరు అనేటటువంటి మాటని మార్చి యువత పోరుగా ప్రకటించటం అనే దానిలోనే అతని వైఫల్యం, అంటే ఎవరు కలిసి రానటువంటి ఆ వైఫల్యం ఏదైతే కనపడతా ఉంది, అక్కడే వెనకడుగు వేసినటువంటి స్థితిని మనం చూస్తా ఉంటే అది ఇంకా కూడా అతను గమనించకుండా ఈ రోజున తన పొరపాటుని, తన తప్పుని తాను సరిదిద్దుకోవటానికి పోయి ఈ రోజున దాన్ని కూటమి ప్రభుత్వం మీద వేయటము అని అంటే ప్రజలు క్షమించరు దీన్ని. ఇది అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే చరిత్రలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది నడిచింది తప్ప నీలాగా మరి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏమాత్రం కూడా విద్యార్థులు సరైనటువంటి విధానంలో మరి నాణ్యత ఉన్నటువంటి విద్య అందించబడలేదు అనేది అక్కడ చరిత్ర చెప్తూ ఉన్నటువంటి సాక్ష్యం. ఎప్పటికైనా గమనించుకో, 9 నెలలే ప్రభుత్వం వచ్చింది. ఈ 9 నెలల్లో నీవు చేసినటువంటి ఏవైతే తప్పులు, ఆ మిస్డీడ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కరెక్ట్ చేస్తూనే పోతా ఉన్నాము. నిన్ననే ఇన్ని నెలలు పట్టింది అమరావతిని చేసినటువంటి విధ్వంసాన్ని కరెక్ట్ చేయటానికి, వాటిని గాడిలో పెడతానికి నిన్నటి దాకా పట్టింది. ఇవాళ రేపు 12వ తారీఖున, మొన్న జూన్ 12న మేము వస్తే రేపటి 12 అంటే ఇప్పుడు అది పట్టాల మీదకి ఎక్కిందంటే దాదాపు 9 నెలల కాలం పట్టింది ఒక్కదాన్ని సరిచేయటానికే. ఇంకా ఎన్నాళ్ళు పట్టాలని ఇవన్నిటిని కూడా సరిచేయటానికి. అయినా కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అలాగనే జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీల యొక్క అండదండలతోటి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలు మ్యాండేట్ ఇచ్చారో వారి ఆకాంక్షల మేరకు పూర్తిగా అన్ని వాగ్దానాల్ని నెరవేర్చటం అనేది ఖాయం.